కృష్ణ గోకుల క్షేత్రం కొలనుకొండ నుంచి ఈ నెల పదవ తేదీ పదకొండవ తేదీ ఈ రెండు రోజులు వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు హరే కృష్ణ గోకుల క్షేత్రంలో చేయబోతున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి ప్రాసెస్ ఏమిటంటే ఆ రోజు రెండు సన్నివేశాలు జరిగాయి. ఒకటి, విష్ణు యొక్క ప్రియభక్తుడు నమ్మళ్వారు అనే అతను వైకుంఠం చెందిన రోజు అన్నమాట. ఆయన రాకని ఆహ్వానిస్తూ స్వామివారు ఏడవ గేటు దాకా వచ్చేసి ఆయన్ని వైకుంఠ లోకంలో స్వీకరిస్తారు. అది ఒకటి. రెండవది, మనం ఈ పండుగను ముక్కోటి అని కూడా అంటాం. ఆ రోజు విష్ణు యొక్క పరిపాలనలో, ఆయన పరిపాలనలో ముప్పై మూడు కోట్ల దేవి దేవతలు ఉంటారు. వీళ్ళు రోజువారీ కూడా ఆయన ఉండే నివాస స్థానానికి వెళ్ళేసి ఉదయం పూట ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన చేస్తున్న సమయం అన్నమాట వైకుంఠ ఏకాదశి రోజు. ఈ పదవ తేదీ పదకొండవ తేదీ ఏం చేస్తామంటే స్వామివారు దర్శనం ఉత్తర ద్వార దర్శనం అంటారు. అంటే ఉత్తర ప్రతి టెంపుల్కి వైష్ణవాలయాలకి ఉత్తర ద్వారం నుంచి లోపలికి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకుంటే మోక్షం వస్తుంది అని. అదే రోజు లక్ష అర్చన సేవ చేస్తాము. మళ్ళీ రంగనాథ స్వామి దర్శనం కూడా ఉంటుంది మన టెంపుల్లో ఆ రోజు ప్రత్యేకించి. ప్లస్ సాయంత్రం పూట కళ్యాణోత్సవం ఉంటుంది. శ్రీనివాసుల వారికి కళ్యాణోత్సవం, శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుల వారి కళ్యాణోత్సవం. మళ్ళీ మీకు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు దర్శనం ఉంటుందన్నమాట. అందరూ ఆహ్వానితులే.